నా మాటలను అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు. సామెతలు నాలుగవ అధ్యాయము పదవ వచనము. దేవుని మాటలు నిన్ను బ్రతికిస్తాయి. ఆయన వాక్కు నీకు ఆదరణ, ధైర్యము చేకూరుస్తుంది. చనిపోయిన లాజరు యేసు స్వరమును విని మరణము నుండి విముక్తి చెందాడు. ఆయన వాక్కు గాలి తుఫానును అణిచివేసింది. భయంకరమైన సమస్యలు, వ్యతిరేకతలు, ఆటంకాలు, శోధనలు, బాధలు, వేదనలు ఆవరించినప్పుడు దేవునికి మొరపెడితే చాలు, ఆయన నీకు విడుదలనిస్తాడు, విజయమిస్తాడు. ఆయన మాటలు వింటే భూలోకంలో దీర్ఘాయుష్యునిస్తాడు మరియు నీకు నిత్య రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. మనసుకు నెమ్మది, తృప్తినిస్తాడు. దేవుడు నీకు దీర్ఘాయుష్యు దయచేయునుగాక. ఆమేన్.
యేసు నీ మాటలు నా జీవితానికి క్రొత్త బాటలు.